పాకిస్తాన్పై భారత్ జరిపిన ఆపరేషన్ సింధూర్ సక్సెస్ కావడంతో అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెంలో బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో అమలాపురం పార్లమెంట్ సభ్యులు హరీష్ మాధుర్ మరియు కూటమి నాయకుల ఆధ్వర్యంలో భారీగా తిరంగా యాత్ర ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ మాట్లాడుతూ భారతదేశానికి ఇంతటి ఘన విజయాన్ని అందించిన భారత సైనికులకు, మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ విభిన్న జాతుల సమ్మేళనమైన భారత్లో ఉగ్రవాదుల కుట్రను తిప్పికొడుతూ ఉగ్రవాదులను పోషిస్తున్న పాకిస్తాన్కి భారతదేశం దెబ్బ ఎలా ఉందో తెలిసేలా తెలియజేసి పాకిస్తాన్ కోలుకోని విధంగా దెబ్బ కొట్టిన భారత సైనిక శక్తికి అభినందనలు తెలియజేస్తూ కొత్తపేట నియోజకవర్గ కూటమి పార్టీల ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించామని తెలిపారు.
భారత జాతి యావత్తు ఒక్కటై నిలబడి పాక్ ప్రేరేపిత ఉగ్రవాద దాడులను మన భరత మాత బిడ్డలను పొట్టన పెట్టుకున్న దానికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ ద్వారా మన మహిళల నుదుటి తిలకం చెరిపేసినటువంటి ఉగ్రవాద మోకలను తుదముట్టించడానికి ఆపరేషన్ సింధూర్ ద్వారా తిరిగిలేని బుద్ధి చెప్పినటువంటి మన భారత ప్రభుత్వానికి అండగా నిలబడాలని ఈనాడు తిరంగా ర్యాలీ మన జాతీయ పతాకాన్ని ఎగరవేస్తూ భారతదేశ ఐకమత్యాన్ని చాటి చెప్పే విధంగా మన భారతదేశ ఇండియన్ ఆర్మీ, మన సైనిక సత్తా, మన యొక్క శక్తి, మన యొక్క యుక్తి, మన యొక్క బలం చాటి చెప్పే విధంగా ఈనాడు తిరంగా ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం.